రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ కె మధుకుమార్, శాస్త్రవేత్త, ప్లాంట్ బ్రీడింగ్, వ్యవసాయ పరిశోధన స్థానం రాగోలు. ఈ రాగోలు వ్యవసాయ పరిశోధన స్థానం ముఖ్యంగా వరి కోత అనంతర వేసేటటువంటి అపరాల సాగుకు ఉద్దేశించబడింది. ఈ పరిశోధనా స్థానం నుంచి ఇప్పటి వరకు 10 వరి రకాలను విడుదల చేయడం జరిగింది. అందులో ఒక 5 రకాలు చాలా ప్రాచుర్యం పొందాయి. ముఖ్యంగా ఆర్జీఎల్ 2537 శ్రీకాకుళం సన్నాల పేరుతో పిలుస్తారు. అలాగే వసుంధర అని ఆర్జీఎల్ 2538, శ్రీకూర్మ ఆర్జీఎల్ 2332, వంశధార ఆర్జీఎల్ 11414, శ్రీ సత్య ఆర్జీఎల్ 1880. ఈ 5 రకాలు కొత్త రకాలు. వీటికి ముందు కొన్ని పుష్కల అనే రకం 1985లో తయారు చేయబడిన రకం. అది కూడా షష్టికం ఉన్నప్పుడు ఆ పుష్కల అనే రకం చాలా ప్రాచుర్యం పొందిన రకం. ఈ మధ్యకాలంలో ఆర్జీఎల్ 2537 రకము చాలా ప్రాచుర్యంలో 1996లో విడుదల కాబడిన రకం, ఇప్పటికీ కూడా ప్రాచుర్యం పొందుతున్న రకం. ఈ రకం యొక్క గుణగణాలు చూసుకున్నట్టయితే ఇది 155 నుంచి 160 రోజుల కాలపరిమితి కలిగి ఉల్లికోడిని సమర్థంగా తట్టుకుంటుంది. దీంతోపాటు మొదటినారు నాటుకున్న లేదా ఆలస్యంగా నాటుకునే పరిస్థితుల్లో 60-70 రోజుల వరకు మొదటినారు నాటినా సరే ఒక 20 నుంచి 25 బస్తాలు దిగుబడి ఇచ్చేటటువంటి రకం. ముంపు ఏరియాల్లో కూడా ముంపును కూడా సమర్థంగా తట్టుకుంటుంది. చేను పడిపోదు. గింజ దిగుబడి 30 బస్తాల వరకు అనుకూల పరిస్థితుల్లో 30 బస్తాల వరకు వస్తుంది. దాంతోపాటు ఈ బియ్యం తినడానికి చాలా బాగుంటుంది. మంచి నాణ్యత కలిగిన బియ్యం. దీన్ని ఎక్కువగా విశాఖ జిల్లాలో సాగు చేస్తుంటారు. అంటే ఎక్కడైతే నీటి వసతి నాట్లు వేసుకునేటప్పుడు నీటి వసతిలో హెచ్చు తగ్గులు ఉన్నప్పుడు కానీ ఆలస్యమైన పరిస్థితుల్లో కొండ ఏరియాల్లోని ఇవన్నిటిని ఎక్కువగా ప్రాచుర్యంగా ఉన్న రకం. ఇది ముఖ్యంగా గడ్డి దిగుబడి కూడా చేను కూడా చాలా ఎత్తుగా పెరిగి గడ్డి దిగుబడి కూడా బాగానే వస్తుంది.